వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇటీవల దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నప్పుడు కూడా ఇతర ఏ రాజకీయ పార్టీ కూడా వారి మీద ఎక్కడా కూడా ఎంత విమర్శ కూడా చేసిన పరిస్థితి లేదు. విమర్శలు ఎవరు చేస్తున్నారంటే నిన్నటి దాకా విపిఆర్ గారిని గొప్పోడు, ఇంద్రుడు, చంద్రుడు, దేవేంద్రుడు, సేవకుడు అని చెప్పినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాపం పార్టీలోంచి దూరంగా జరిగిన తర్వాత ఆయన దూరంగా జరిగే పరిస్థితి తీసుకోవచ్చనే ఆయన ఆత్మ పరిశీలన చేసుకోకుండా ఇష్టారీతిగా మాట్లాడుతున్నారు. దానికి కూడా వేమిరెడ్డి గారు చెప్పే సమాధానం ఒకటే ఒకటి, ఆ దేవుడే చూసుకుంటాడు, నేనేం మాట్లాడనని చెప్పని ఒక చక్కటి సమాధానం. అలాంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు దేశంలో అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులతో, అనేక మంది కేంద్ర మంత్రులతో, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారితో సైతం ఒక చక్కటి సంబంధాలు కలిగిన వ్యక్తి, దేశంలో అనేక సంస్థలతో ఒక మంచి సంబంధాలు కలిగిన వ్యక్తి. వారు లోక్సభ సభ్యుడిగా ఎన్నికైతే మనం అందరం కూడా సగర్వంగా ఎవరు మీ ఎంపీ అంటే మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మా ఎంపీ ఒక సంస్కారవంతుడు, మా ఎంపీ ఒక పద్ధతైన వ్యక్తి, మా ఎంపీ నిద్రలేసి మొదలుకొని ట్వీట్స్లోనో ఫేస్బుక్లోనో ఎవరు పెడితే వాళ్ళని తిడతా ఇష్టారాజ్యంగా ఉండే వ్యక్తి కాదు. మా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒక సేవకుడు, ఒక విద్యాదాత, ఒక వైద్యదాత, ఒక మంచినీళ్ల దాత, అన్నిటికీ మించి అనేక సేవా కార్యక్రమాల దాతని మనం సగర్వంగా చెప్పుకునే పరిస్థితి. మేము మొన్న ముఫ్తీ గారిని కలవాలని చెప్పని మదర్సాకి వెళ్ళాం. నేను అనుకున్నది వాస్తవానికి ఏంటంటే అసలు ముఫ్తీ గారితో వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళతో విపిఆర్ గారికి పరిచయం కూడా ఉండదేమో అని అనుకున్నా వాస్తవానికి. ఆడికి వెళ్ళిన తర్వాత అది చూడు దేవుడి ఆశీస్సులు ఏ విధంగా ఉంటాయో, కరెక్ట్గా అక్కడికి వెళ్ళి మేము కూర్చున్నాం. రెండు నిమిషాల్లో రంజాన్ మాసం ప్రారంభమైనట్టు ప్రకటన వచ్చింది. ఆ రోజు ప్రారంభమవుద్దని కావచ్చు కాకపోవచ్చు, వెళ్ళి రెండు నిమిషాల్లో రంజాన్ మాసం ప్రారంభమైంది. అప్పుడు ఆ ముఫ్తీ గారు చెప్తున్నారు, కొన్ని సంవత్సరాల ముందే రాజుపాలెంలో ముస్లిములు ఇఫ్తిమా ప్రార్థనలు చేస్తే ఆ యొక్క ముస్లిముల ఇఫ్తిమా ప్రార్థనల కోసం అతి పెద్ద సహాయం మాకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చేశారని చెప్పని వాళ్ళు చెప్తే నాకే ఆశ్చర్యం వేసింది. అదేవిధంగా ఏదైతే అమ్మవారి ఉత్సవాలు కావచ్చు, కార్తీక దీపోత్సవాలు కావచ్చు, అన్నిటికీ మించి ప్రీ క్రిస్మస్ అనేక సంవత్సరాలుగా ప్రీ క్రిస్మస్ వేడుకలు కావచ్చు, అంటే ఒక పక్క సేవా కార్యక్రమాలు, మరో పక్క ధార్మిక కార్యక్రమాలు చేస్తూ ఒక చక్కటి వ్యక్తిత్వంతో ఎవరితో వివాదాలు లేకుండా, ఎవరితో గొడవలు లేకుండా తన వద్దకు ఎవరైనా వస్తే చేతనైతే సహాయం చేయటం, లేకుంటే గమ్ము ఉండటం తప్ప అలాంటి పరిస్థితి లేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పరిచయ వేదిక అంటే వాస్తవం చెప్పాలంటే వారి గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, అందరూ కూడా వినే ఉంటారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక చక్కటి విద్యాదాత. ఎందుకు విద్యాదాత అంటున్నానంటే వారు రాజకీయాల్లో రాకముందే విపిఆర్ విద్యా సేవ ఏర్పాటు చేసి వందలాది మంది విద్యార్థిని విద్యార్థులకి యూనిఫారం దగ్గర నుంచి, స్కూల్ ఫీజుల దగ్గర నుంచి, ట్రావెల్స్ దగ్గర నుంచి మొత్తం సొంతంగా స్కూల్ పెట్టి విపిఆర్ గారు రన్ చేస్తున్నారు. ఈరోజు జిల్లాలో రాజకీయ నాయకులుగా ఉన్న పెద్ద పెద్ద కోటీశ్వర్లు చాలామంది ఉన్నారు. రాజకీయ నాయకులుగా ఉన్న ఆ పెద్ద పెద్ద కోటీశ్వర్లు ఎంతమంది ఆ పని చేస్తున్నారో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. దాన్ని ప్రజల్లో కూడా చర్చకి పెట్టండి. అంతేకాదు, రాజకీయాల్లోకి రాకముందు నుంచే నెల్లూరు జిల్లాలో మారుమూల గ్రామాల్లో, ఎక్కడో మారుమూల గ్రామాల్లో మంచినీటి సదుపాయం లేకుంటే సొంత నిధులతో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయించారు. చాలామంది వాటర్ ప్లాంట్ పెట్టి తర్వాత వదిలేస్తాం, మీరు మెయింటైన్ చేసుకోండి అని. నేను కూడా రూరల్ నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాల్లో వాటర్ ప్లాంట్ పెట్టి మెయింటెనెన్స్ వాళ్ళని చేసుకోమన్నాం. ఆరు నెలలకో తొమ్మిది నెలలకో అవి మూతపడ్డాయి. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వాటర్ ప్లాంట్ పెట్టడం కాదు, పెట్టిన తర్వాత దాని నిర్వహణ కోసం ఒక సమన్వయ కమిటీని వేసి తన సొంత ఖర్చులతో చక్కగా ఎన్ని ప్లాంట్లు అయితే వందల ప్లాంట్లు పెట్టి ఉన్నారు, అవన్నీ కూడా ఈ రోజుకి సక్రమంగా జరుగుతున్నాయి. అంతేకాకుండా చదువులోనో క్రీడల్లోనో మంచి రాణిస్తే వారికి ప్రోత్సహించాలని చెప్పని వారి కోసం అనేక రకాలుగా అండగా నిలిచిన వ్యక్తి. అన్నిటికీ మించి విపిఆర్ కళ్యాణ మండపం దగ్గరలో ఏదైతే ఒక హాస్పిటల్ పెట్టి రోజు నలభై మంది అవుట్ పేషెంట్లకి వైద్య సేవలు అందించే పరిస్థితి. ఇక దైవ కార్యక్రమాలంటే హిందువుల, ముస్లింల, క్రైస్తవుల తేడా లేకుండా అనేక దైవ కార్యక్రమాల్ని నెత్తిన వేసుకొని చేసే వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. చిత్తశుద్ధితో చేసే వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. వాస్తవం చెప్పాలంటే దేవుడే వారికి ఒక దారి చూపించి తెలుగుదేశం పార్టీలోకి తీసుకువచ్చారని చెప్పని నేను చాలా స్పష్టంగా మనవి చేస్తున్నాను.